Hi friends, good morning. Good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా మేడం మీరైతే తాగేస్తున్నారు, మాకేం లేవా అని అడుగుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఓకేనండి, ఇది బ్యూటిఫుల్ ఎఫ్రెష్. ఇదేంటంటే ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది, యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంచుతుంది, గ్యాస్ట్రిక్గా ఉన్నదనుకోండి చక్కగా నార్మల్లో ఉంచుతుంది. ఎఫ్రెష్ తాగే వాళ్ళ మజా ఏంటంటే జూమ్ క్లాస్లో వచ్చే వాళ్ళందరూ చెప్తారండి ఎఫ్రెష్ గురించి. Hi friends, good morning. మరి నిన్నైతే చాలామంది క్వశ్చన్స్ అడగడం మొదలెట్టారు. మేడం మీరు ఫంక్షన్కి వెళ్ళారు కదా, గారెలు, బూరెలు, మటన్, చికెన్, ఫిష్ అన్నీ తింటున్నారు మేడం, ఎలా సాధ్యం, అన్నీ తింటూ మీరు ఎలా బరువు తగ్గుతున్నారని. మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చండి, తినకుండా ఏం మానేయక్కర్లేదు, అన్నీ చక్కగా తినచ్చు. కానీ కొన్ని లిమిట్స్ ఉంటాయి, ఆ లిమిట్స్ ప్రకారం మనం అన్నీ టేస్ట్ చేయొచ్చు. ఓకే, అన్నీ తింటూ బరువు తగ్గి. హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే హెర్బల్ లైఫ్ అనేది ఒక్క వెయిట్ లాస్ ప్రాసెస్ అనే కాదండి. ఎందుకంటే మనకి బీపీ అని, షుగర్ అని, థైరాయిడ్ అని రకరకాల వ్యాధులన్నీ ఇప్పుడు మనకి రెడీ అవుతున్నాయి. ఎందుకంటే మనం తినే ఆహారంలో పోషకాలు లేకపోవడం వల్ల. ఓకే, అర్థమవుతుందా? న్యాచురల్ ఫుడ్, న్యాచురల్ ఫుడ్ అని అంటారు. ఏం న్యాచురల్ ఫుడ్? కెమికల్ వేసే పండిస్తున్నారు, ప్రతి ఒక్క పంటలో మందులు వేసే పండిస్తున్నారు. ఎక్కడ న్యాచురల్ ఉందండి చెప్పండి ఒకసారి. సో హెర్బల్. హాయ్ ఫ్రెండ్స్, మీ న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటే మీ హైటు, ఏజు, వెయిట్ నాకు మెసేజ్ చేయండి. ఓకే, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నాకు అవి మెసేజ్ రూపంలో మీరు నాకు మెన్షన్ చేయండి. దాన్ని బట్టి మీకు కోచ్ గైడెన్స్లో మీకు గైడ్లైన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫేక్ ప్రోడక్ట్స్ ఎక్కడైనా దొరుకుతాయండి, కానీ ఒక కోచ్ గైడెన్స్లో తీసుకునేటప్పుడు మాత్రమే వర్తబుల్ అనేది మీకు తెలుస్తుంది. ఎలా తగ్గుతున్నారు ఏంటి అనేది ఒక కోచ్ అంటే ఒక అమ్మలాంటి వాళ్ళు. ఓకే, మీ న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటే మీ హైటు, వెయిటు, బాడీ యాక్చువల్గా ఆ రెండు నాకు మెసేజ్ చేయండి, మీ ఏజ్. ఓకే, దాన్ని బట్టి నేను ప్రోడక్ట్ డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక కోచ్ గైడెన్స్లోనే తీసుకోవాలి. ఫేక్ ప్రోడక్ట్స్ అనేవి బయట చాలా దొరుకుతాయండి, కానీ ఒక కోచ్ గైడెన్స్లో తీసుకునేటప్పుడే మనకి అందులోని వర్తబుల్ అసలు ఎలా వాడాలి, ఏం వాడాలి అనేది మీకు తెలుస్తుంది. సీనియర్ కోచ్ అంటే 2010 నుంచి నేను యూజ్ చేస్తున్నాను. 2000. My beautiful afresh friends, చూస్తున్నారు కదా, యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంచుతుంది. ఓకే, దీని ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో మనకి టీ అయితే ఒక 2000 అబోవ్ అవుతుందండి మంత్కి, కానీ ఇది చాలా తక్కువ కాస్ట్లోనే మీకు వస్తుంది. మీ డీటెయిల్స్ అన్నీ నాకు వాట్సాప్కి సెండ్ చేయండి. దాన్ని బట్టి నేను మీకు ప్రోడక్ట్ ఎలా పంపించాలి, ఎలా వాడాలి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా మరి.